అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణమాసం నైవేద్యాలు. లక్ష్మీ కటాక్షం మీకు లభించాలి అంటే ఈ విధంగా మీరు నైవేద్యాలను అమ్మవారికి సమర్పించండి. శ్రావణమాసం ప్రారంభమైంది. విశేషంగా శ్రావణ శుక్రవారాల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు. ఈ శ్రావణమాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రావణమాసంలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే ఇక మీ ఇల్లు అంతా సిరుల వర్షంతో నిండిపోతుంది. అదేవిధంగా కొన్ని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి, అలాగే ఎలాంటి పూలతో అమ్మవారిని పూజించాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ శ్రావణ మాసంలో పూజ చేసేవారు మరికొన్ని నియమాలను ఆచరించవలసి ఉంటుంది. దాని గురించి మరొక వీడియో అప్లోడ్ చేస్తాము, దాన్ని కూడా మిస్ అవ్వకుండా అందరూ చూడండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాల గురించి నేరుగా లలితా సహస్రంలోనే ఉన్నాయి. శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించిన వారికి సకల సంపదలు అలాగే సౌభాగ్యాలు వరిస్తాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధన చేసేవారు అమ్మవారికి బెల్లం నివేదిస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారని వేద పండితులు వివరిస్తున్నారు. విశేషంగా బెల్లంతో చేసిన పొంగలి అంటే అమ్మవారికి మహాప్రీతి. బెల్లానికి అంటుదోషం ఉండదు. కాబట్టి అమ్మవారి పూజలో బెల్లంతో చేసిన పరమాన్నం కానీ బెల్లం ముక్కను కానీ నివేదిస్తే అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది. మరీ ముఖ్యంగా శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారిని పూజించేటప్పుడు పాలతో చేసిన పాయసాన్ని నివేదించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఇక బెల్లంతో చేసిన బూరెలను అమ్మవారికి నివేదిస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే గారెలను నైవేద్యంగా సమర్పిస్తే రుణబాధలు తొలగిపోతాయి. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మినపప్పుతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి ఆ లక్ష్మీదేవి. తెల్లటి అన్నం అంటే కొబ్బరి అన్నం అని అర్థం. అమ్మవారి పూజలో కొబ్బరి అన్నాన్ని నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఆ అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లవెల్లలా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బెల్లం పానకాన్ని తయారు చేసి అమ్మవారి పూజలో నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. అలాగే వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు అమ్మవారికి నైవేద్యంగా దోశలు సమర్పించండి. బియ్యపిండితో చేసిన దోశలను అమ్మవారికి నివేదిస్తే వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే, అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు రావాలంటే అమ్మవారికి రవ్వ కేసరి నివేదించండి. అలాగే పెసరపప్పును నానబెట్టి అందులో కొంచెం బెల్లం కలిపి అమ్మవారికి నివేదించాలి. లేదా పెసరపప్పుతో పాయసాన్ని తయారు చేసి అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలను సులభంగా పొందవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూలు మందార పుష్పాలు. ఈ శ్రావణ మాసంలో మందార పూలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. అదేవిధంగా ఎరుపు రంగు గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే బంగారు, వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఇక తెలుపు రంగులో ఉండే సన్నజాజి పువ్వులు అలాగే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే విశేషంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు నీలం రంగులో ఉన్న శంకు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక చాలామంది ఇళ్లలో తరచూ శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే కొంతమంది కుటుంబంలో ఎల్లప్పుడూ కలహాలు ఏర్పడతాయి. అలాంటి వారు అమ్మవారికి నైవేద్యంగా పులిహోర సమర్పించి ఆ పులిహోరను ప్రసాదంగా అందరికీ పంచిపెడితే ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కుటుంబంలో ఆనందాలు పెరుగుతాయి. అమ్మవారికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలలో దద్దోజనం ఒకటి. దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా నానబెట్టిన శనగలు, కొబ్బరికాయ, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలాంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే కోరుకున్న కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు తెలుపు రంగు గులాబీ పూలతో అమ్మవారిని పూజించండి. అలాగే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా అమ్మవారు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే దాన ధర్మాలకు కొన్ని వేల రెట్లు అధికంగా పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఒక్క శ్రావణ శుక్రవారమే కాకుండా ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ మంగళవారం నాడు గౌరీదేవిని పూజించాలి. అలాగే ప్రతి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయాలి. ఇలా ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే పారిజాత పూలతో అమ్మవారిని పూజిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్మకం. తులసి దళాలంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి దళాలతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీనారాయణల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. ప్రతినిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. విశేషంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ఆవు నెయ్యి దీపారాధన చేస్తే మీ చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఇంటి గడపలకు తప్పనిసరిగా పసుపు రాసి లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి.
ఈ శ్రావణ మాసంలో తమలపాకు పైన దీపారాధన చేస్తే చాలా మంచిది. సంపదలకు దేవతైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే మహాప్రీతి. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా అమ్మవారి పూజలో కొబ్బరికాయను నివేదించండి. ఇక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన జంతువు ఏనుగు. కాబట్టి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా చిన్న సైజులో ఉన్న ఏనుగు విగ్రహాలను ఏర్పాటు చేసుకోండి. మీ శక్తి కొలది అమ్మవారికి ఏం నివేదించినా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తేనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.